ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఎవరైనా చేతబడి ప్రయోగం లాంటివి చేస్తే మనం ఎలా గుర్తించాలి? ఈ మధ్యకాలంలో ఒక సోదరి నన్ను అడిగింది, గురువుగారు మా ఇంటి మీద ఎవరో చేతబడి చేశారు అని నాకు అనుమానంగా ఉంది, చేతబడి చేస్తే ఎలా కనిపెట్టాలి మనము, దయచేసి దాని గురించి ఒక వీడియో చేయండి అని అడిగింది. కాబట్టి ఈ వీడియోలో మనము మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఎవరైనా చేతబడి ప్రయోగం లాంటివి చేస్తే లేదా మనకు విపరీతమైనటువంటి నరదృష్టి ఉంటే మనం ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలను, అదేవిధంగా దాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలి, చేతబడి కానీ నరదృష్టి కానీ ఎక్కువ ఉంటే దాన్ని ఎలా తొలగించుకోవాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో మనం స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఎవరైనా చేతబడి చేశారు అని మనం మొట్టమొదటిగా ఎలా కనిపెట్టవచ్చంటే, మన ఇంటి ముందర బృందావనంలో ఉన్నటువంటి తులసి చెట్టు క్రమక్రమంగా వాడిపోతుంది, తులసమ్మ నిద్రిస్తుంది. అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను, వాడిపోతుంది ఎండిపోతుంది అనేటువంటి పదాలను మనం వాడకూడదు, కానీ తులసి చెట్టు పూర్తిగా వాడిపోతూ ఎండిపోతుంది. అదేవిధంగా మన ఇంటి ముందర మనం కట్టినటువంటి దృష్టి గుమ్మడికాయ ఒక్కసారిగా పగిలిపోయినట్లు లేదా ఎండిపోయినట్లు అయిపోతుంది. ఇక ఆ తరువాత మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఎవరైనా చేతబడి ప్రయోగం లాంటిది చేసి ఉంటే, మన ఇంట్లో అక్వేరియం పెట్టుకుంటాం కదా, సాధారణంగా చాలా ఇళ్లలో అక్వేరియం, ఫిష్ అక్వేరియం పెట్టుకుని ఉంటారు. ఆ అక్వేరియంలో ఉన్నటువంటి చేపలు క్రమక్రమంగా చనిపోతూ ఉంటాయి. కొందరిళ్లలో చూడండి, చేపలు ఒకే రోజు అన్నీ చనిపోతాయి, లేదా రోజుకు 2 3 2 3 పూర్తిగా చనిపోతాయి. అంటే మన ఇంటికి ఎవరో చెడు ప్రయోగం చేశారు అని మనం గుర్తించవచ్చు. ఇక ఆ తర్వాత మన ఇంట్లో మనం చక్కగా స్నానం చేసుకొని పూజ గదిలో వెళ్ళి పీట మీద కూర్చొని భగవంతుడికి దీపారాధన చేసి పూజ చేస్తూ ఉంటే గాలి లేకుండానే ఒక్కసారిగా 2 దీపాలు కొండెక్కుతాయి. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే ఒక్కసారిగా 2 దీపాలు ఆరిపోతాయి. అప్పుడు మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అని మీరు అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి గాలి లేకుండా 2 దీపాలు ఒకేసారి హఠాత్తుగా కొండెక్కాయంటే ఎవరో చెడు ప్రయోగం మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చేశారని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక ఆ తరువాత మీరు మాట్లాడుతూ ఉంటే మీ నోట్లో నుండి దుర్గంధము, ఒక దుర్వాసన లాంటిది వస్తూ ఉంటుంది. మీరు ఎన్నిసార్లు పళ్ళు తోమినా, సుగంధ ద్రవ్యాలు తాంబూలం వేసుకున్నా, కాసేపు అయిపోయిన తర్వాత మీ నోట్లో ఒక రకమైనటువంటి దుర్గంధం వస్తుంది, అది మీకే తెలుస్తుంది. ఇక కడుపులో మంటగా ఉండడము, విపరీతంగా ఆకలి వేయడము, మీరు కడుపు నిండా తినేసినా సరే ఒక 20 నిమిషాలు 30 నిమిషాలకు మళ్ళీ ఆకలి వేస్తుంది, కడుపులో మంటగా అనిపిస్తుంది. పడుకుంటే ఇంట్లో నిద్ర పట్టదు, అటు ఇటు పొర్లాడుతూ ఉంటారు, నిద్ర పట్టదు. చెవి దగ్గర ఎవరో మాట్లాడినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కాళ్ళు చేతులు విపరీతంగా మంటగా ఉంటుంది. అంటే మీకు నరదృష్టి అయినా ఉండాలి, లేదా మీ మీద ఎవరైనా చెడు ప్రయోగం లాంటిదైనా చేసి ఉండాలి. ఇక ఆ తర్వాత స్త్రీలు తలలో పూలు పెట్టుకున్నటువంటి అర్ధగంట లోపలే ఆ పూలు పూర్తిగా వాడిపోతాయి లేదా ఎండిపోతాయి. కొంతమంది స్త్రీలు చూడండి, తలలో పూలు పెట్టుకుంటే సాయంత్రమైనా వాడిపోవు, చాలా ఫ్రెష్గా వికసిస్తూ ఉంటాయి. కొంతమంది తలలో పూలు పెట్టుకోగానే 10 నిమిషాలకే వాడిపోతాయి. ఆ పూలను మళ్ళీ వాసన చూస్తే ఆ పూలు వాసన రావు. అంటే మీ మీద ఎవరో చెడు ప్రయోగం లాంటిది చేశారు, లేదా మీకు నరదృష్టి ఉంది అని మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాదు, మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగం లాంటిది చేసి ఉంటే ఇంట్లో ఉన్నటువంటి గోడలు చీలిపోతాయి. ముఖ్యంగా ఆ ఇంటి మీద పక్షులు వాలవు. కాకులు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, చిలుకలు కావచ్చు, ఇటువంటి పక్షులు వచ్చి ఆ ఇంటి మీద కూర్చోవు. మీరు ఉదయము సాయంత్రము గమనించండి, మీ ఇంటి మీద పిచ్చుకలు, కాకులు, చిలుకలు, పావురాయిలు ఇటువంటి పక్షులు ఏవి కూర్చోలేదంటే చెడు ప్రయోగం లాంటిది ఏదో జరిగింది అని మీరు గుర్తించాలి. అంటే ఒక్కరోజు కాదు, మీరు ఒక వారం రోజులు గమనించండి. ఒక్కరోజు కూర్చోకపోతే టెన్షన్ పడిపోకండి, ఒక 7 రోజులు గమనించండి. ఇక రాత్రిపూట మీరు పడుకున్నప్పుడు ఇంట్లో ఉన్నటువంటి పాత్రలు వాటంతకు అవే కదలడము, కింద పడిపోవడము, ఇంట్లో ఏడుపులు లాంటివి వినిపించడము, ఇటువంటివన్నీ కూడా ఇంటి మీద ఎవరో చెడు ప్రయోగం చేశారు అని గుర్తించవచ్చు. ఈ లక్షణాలుంటే మాత్రమే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చెడు ప్రయోగం చేసినట్లు. ఇవేవి కనిపించలేదంటే మీరు అస్సలు భయపడవలసినటువంటి అవసరమే లేదు. ఈ లక్షణాల్లో ఏదో ఒకటి కనిపించింది అంటే అప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని ఎవరైనా వేద బ్రాహ్మణుల్ని పిలిపించి మీ ఇంట్లో మహాగణపతి హోమము, అదేవిధంగా నవగ్రహ హోమము, సుదర్శన హోమము, మృత్యుంజయ హోమము ఇటువంటివి చేయించుకోవచ్చు. ఇవి చేయించుకోవడానికి శక్తి లేనటువంటి వాళ్ళు ఏదైనా ఒక శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయించి, సింధూర పూజ చేయించి, తమలపాకుల మాల సమర్పించి స్వామివారి దేవాలయానికి చక్కగా 21 ప్రదక్షిణ చేసి ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకొని స్వామివారిని అభిషేకించిన జలం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామిని అభిషేకించిన జలము, ఆ జలము తెచ్చి ఇంట్లో చల్లుకోండి. ఆ రోజు నుండి అంటే శనివారం రోజు నుండి ప్రారంభించి 41 రోజు మీ ఇంట్లో విడిచిపెట్టకుండా హనుమాన్ చాలీసా చదవండి.
ఆంజనేయ స్వామి ఫోటో కావచ్చు, విగ్రహం కావచ్చు, మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము ఆంజనేయ స్వామికి గంధ సింధూరము అంటే పూజ స్టోర్స్లో ఇస్తారు, కేసరి రంగులో ఉంటుంది. దాన్ని బొట్టు పెట్టి ఆంజనేయ స్వామి పక్కలో దీపాలు వెలిగించి ఆ దీపంలో మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాలు వెలిగించి ఆంజనేయ స్వామికి తులసి దళాలు, ఎర్ర రంగు పూలు సమర్పించి 41 రోజు విడిచిపెట్టకుండా ఉదయము సాయంత్రము భార్యాభర్తలు ఇద్దరూ కూడా తులసీదాసు గారు రచించినటువంటి హనుమాన్ చాలీసా, మీకు బయట స్టోర్స్లో దొరుకుతాయి హనుమాన్ చాలీసా పుస్తకాలు. ఆ హనుమాన్ చాలీసా పుస్తకం తెచ్చుకొని చక్కగా భార్యాభర్తలు ఇద్దరూ చదవండి. మీ భర్త చదవకపోతే మీరైనా చదవండి. ఇద్దరిలో ఎవరో ఒకరు హనుమాన్ చాలీసా చదవండి. మాకు చదవడం రాదు గురువు గారు అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు హనుమాన్ చాలీసా చక్కగా పాడారు, యూట్యూబ్లో దొరుకుతుంది. ఆ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి హనుమాన్ చాలీసా వింటూ మీరు బుక్లో చదివారంటే చక్కగా మీకు నోటికొచ్చేస్తుంది. 41 రోజు ఇంట్లో హనుమాన్ చాలీసా చదువుతూ ఇంట్లో ప్రతినిత్యము ధూపం వేయండి. తులసి కోట దగ్గర క్రమం తప్పకుండా 41 రోజులు దీపం వెలిగించండి. ఆ తర్వాత మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరు చెడు ప్రయోగం చేసినా అది మిమ్మల్ని ఏమీ చేయదు. ఆంజనేయ స్వామి మీ ఇంటిని సర్వకాల సర్వవస్థలందు రక్షిస్తాడు. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో 10 కాలాల పాటు వర్ధిల్లుతుంది. ఈ హనుమాన్ చాలీసా 41 రోజులు చదువుతారు కదా, నియమాలు ఏమైనా పాటించాలా అంటే మాంసాహారం ఇంట్లో వండకూడదు. అదేవిధంగా బ్రహ్మచర్యం పాటించాలా అంటే అవసరం లేదు. ఈ హనుమాన్ చాలీసా చిన్నపిల్లలు, పెద్దలు, పూర్వ సువాసినులు ఎవరైనా చదవచ్చు. ముఖ్యంగా స్త్రీలకు నెలలో ఆటంకం వచ్చినప్పుడు 5 రోజులు విడిచిపెట్టి ఆ తర్వాత క్రమం తప్పకుండా ఆంజనేయ స్వామిని పూజిస్తూ హనుమాన్ చాలీసా చదువుకోవచ్చు. మీ అందరికీ అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.